Raju dry cleaning, Sirpur Kagaz Nagar, Telangana అండి. ఇది వచ్చేసి లాల్చీ పైన ఈ సిరా ఇంక్ అండి, పెన్ ఇంకు మరకలు పడిపోయాయి. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర ఇక్కడ ముందు భాగాన్ని కూడా పడిపోయినాయి, అది కూడా బ్లూ ఇంకు మరకలు అండి, బ్లూ. అదేవిధంగా మనకి ఇక్కడ జీన్ పాయింట్ పైన కూడా రెడ్ రెడ్ ఇంకు కక్కిపోయిందండి. ఇదిగోండి జేబు దగ్గర, ఇక్కడ కింద పాయింట్లో జేబు దగ్గర దీన్ని కూడా మనము క్లీన్ చేద్దాం. దీనికి వాడే లిక్విడ్స్ మనం ఏం వాడతాము, ఎలా తీస్తాం అనేది ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను, చూడండి. ఓకే అండి, ముందుగా మనము చేతి దగ్గర క్లీన్ చేద్దాము. దీనికి వచ్చేసి నేను oil grease oil grease stain remover ఉపయోగిస్తున్నాను. నేను దీని మీద వాటర్ కూడా కొట్టలేదండి, వాటర్ కూడా కొట్టకుండా కూడా ఏం కాదు. ఇదిగోండి మెయిన్ టార్గెట్ మనకి ఇది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఉన్నాయండి ఇక్కడ. ఇలాంటివి వస్తే మాత్రం మీరు ఒక చోటు ఉంటే చేయొచ్చు, ప్రతి చోట ఉంటే మాత్రం మీకు కాస్త ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు మీరు కస్టమర్ దగ్గరికి వెళ్ళి డబ్బులు అయితే ఎక్కువనే తీసుకోవాలి. ఓకే, ఇలా ఇలా వన్ బై వన్ మీరు డైరెక్ట్గా కూడా ఇలా ఇలా రబ్బింగ్ చేయండి. దీంతో మీకు ఇక్కడ మనకు కావాల్సింది మెయిన్ టార్గెట్ అండి. ఇలా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది, ఇది వెళ్ళి ఇలా ఇలా ప్రక్కన అంటుకుంటుందండి. దాని గురించి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన పని ఏం లేదు. డైరెక్ట్ మెయిన్ టార్గెట్ మీద మనకు మెయిన్ టార్గెట్ ఇవే. ఎక్కడైతే మనకి ఇంకు మనకు ఫస్ట్ అంటిందో దాన్ని మాత్రం అక్కడ నుండి తొలగించాలి. దానికోసం మనం వాడాల్సింది ఆయిల్ గ్రీస్ అనేది. దాన్ని వాడి మనం ఇట్లా రబ్బింగ్ చేసుకుంటూ ఇట్లా రుద్దుకుంటూ వదిలేయండి. ఓకే అండి, మనం ఇక్కడికైతే మనం ఈ భాగాన్ని అయితే మనం ఇక్కడి నుంచి వెళ్ళి కదిలించాము. ఇక్కడికి వెళ్ళైతే ఎయిటీ పర్సెంట్గా నైంటీ పర్సెంట్ దాకా మనకైతే వెళ్ళింది. దీన్ని మనం నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఇంకో ఇంకా ఇక్కడ ముందు కూడా ముందు భాగాన్ని కూడా అంటుకొని ఉంది కదా, దీన్ని కూడా సేమ్ అదే విధంగా మనము ఇక్కడ నుండి తొలగించుదాం. కాస్త సింగిల్ సింగిల్గా ఒక్కొక్కటి తొలగించిన తర్వాత అప్పుడు మనము మీ సెకండ్ పార్ట్కి వెళ్ళిపోదాము. అప్పుడు సెకండ్ పార్ట్లో మనం ఏమి ఉపయోగిస్తాము, మిగతా ఎంతవరకు వెళ్ళింది అనేది మీకు చూపిస్తాను, అప్పుడు చూడండి. ఓకే అండి, మనకి ఈ రెండింటి పైన కూడా మనము ఆయిల్ గ్రీస్ని అయితే వేసాము. ఇప్పటికైతే మనకి ఎయిటీ పర్సెంట్ వరకు వెళ్ళింది. ఇప్పుడు దీని మన మీద దీనిపైన ఇప్పుడు డైరెక్ట్ మనం వాటర్ వేసి ఎంతవరకు వెళ్ళిందో చూద్దాము. ఇలా స్ప్రెడ్ అయ్యి మన పక్కన అంటుకుంటే మీరు దాని గురించి టెన్షన్ తీసుకోవాల్సిన పని లేదండి, ఈజీగా వెళ్ళిపోతుంది. ఇది వచ్చేసి మనకు గోధుమ రంగులో ఉంది. మనకి ఇది వచ్చేసి గోధుమ రంగులో ఉంది, చూసారు కదా. ఇది మనకు వైట్ క్లాత్ అయితే మనకి వైట్ బట్టలు అయితే దానికి మనం ఇంకా వేరే కెమికల్ వాడతాము. దీనికోసం ఇప్పుడు కలర్లో ఉంది కాబట్టి నేను ఇప్పుడు దీనికి వచ్చేసి హెచ్పి జీరో ఫైవ్ దీనికి వచ్చేసి నేను H P zero five and booster powder రెండు ఉపయోగిస్తున్నానండి. H P zero five booster powder. ఇప్పుడు సెకండ్ దీనికి ఇప్పుడు మనకైతే ఎయిటీ పర్సెంట్ వరకు వెళ్ళింది. మనకి ఆయిల్ గ్రీస్తో ఎయిటీ పర్సెంట్ వరకే వెళ్తుంది, హండ్రెడ్ పర్సెంట్ అస్సలు వెళ్ళదు. కొన్ని బట్టలకు ఏదో ఒకదానికి వెళ్తుంది తప్ప అసలు నైంటీ పర్సెంట్ ఓన్లీ అన్ని బట్టలకి ఎయిటీ పర్సెంట్ వరకే వెళ్తుంది. అది వైట్ బట్ట కానీ కలర్ బట్ట కానీ దానికి దేనికైనా సరే మనం ఎయిటీ పర్సెంట్ వరకే తీయగలుగుతాం దీంతో. మిగతా ట్వంటీ పర్సెంట్ వచ్చేసి కలర్ బట్టలకు వచ్చేసి H P zero five booster powder ఉపయోగిస్తాము. అదే సేమ్ కలర్ బట్ట అయింది, వైట్ బట్ట అయింది అనుకోండి, దానికి వచ్చేసి మనము ఆయిల్ గ్రీస్, ఈ ఆయిల్ గ్రీస్ వాడాం కదా, దానికి మనం వైట్ క్లాత్ స్టెయిన్ రిమూవర్ ఉపయోగిస్తాము. ఇది వచ్చేసి వైట్ క్లాత్, దీంతో మనకి సెకండ్లో వెళ్ళిపోతుంది వైట్ బట్టల పైన అయితే. కానీ కలర్ బట్టలు కాబట్టి కలర్కి మెయిన్ కలర్కి ఎటువంటి డ్యామేజ్ కాకుండా మనము ఆ యొక్క మెయిన్ మిగతా ట్వంటీ పర్సెంట్ తీయాలనుకుంటే మనము హెచ్పి జీరో ఫైవ్ బూస్టర్ పౌడర్ని ఉపయోగిస్తాము. ఓకే అండి, మనకు చివరిగా వచ్చేసి ఎయిటీ పర్సెంట్ కానీ నైంటీ పర్సెంట్ వరకు మనకి ఆయిల్ గ్రీస్తోనే వెళ్ళిపోయింది.
కిరణ్ అయితే ఏం కాదు,
ఇప్పుడు నేను ఇందులో హెచ్పి జీరో ఫైవ్ వేస్తున్నాను. ఎక్కడైతే మనకి ఈ ఇంకు మనకి స్ప్రెడ్ అయిపోయింది, ప్లస్ మెయిన్ టార్గెట్ కూడా ఉంది, ఇవి రెండింటికి కూడా కలిపేసి మనము ఇటు బ్యాక్ సైడ్ కూడా కాస్త అంటుకపోయింది చూసారా, ఇటు అట్లకెళ్ళి పెట్టేస్తే ఈ వైపు కూడా వచ్చేసింది.
చెప్పిన నువ్వు టెన్షన్ కొంచెం ఇంకా ఏది ఎక్కువ వంగి చేయొద్దు,
దీన్ని కూడా మనం ఇదే పెట్టేస్తున్నాం.
వంగి పనులు ఎక్కువ వంగొద్దు, ఎక్కువ బరువు లేపొద్దు, మంచిగా కూర్చోవాలి. కూర్చుంటప్పుడు ఇట్లా భూమి మీద కూర్చోవాలి.
ఓకే, దీనిపైకి వెళ్ళి మనం బూస్టర్ పౌడర్ బూస్టర్ పౌడర్ చల్లేసి కాస్త ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాల వరకు మనం ఇలా పక్కన పెట్టేద్దాం.
నీకు బలంగా ఉంటావు అని వచ్చినాయి. నిన్న మళ్ళీ తీసుకొచ్చి
కాస్త హెచ్పి జీరో ఫైవ్ అయితే చేతికి తగిలితే మంటలేస్తుందండి, మీరైతే జాగ్రత్తగా, ఎందుకంటే నేనైతే అలవాటు కాబట్టి నేను చేస్తున్నా. మీరైతే కాస్త బ్లౌజులు వేసుకుంటే బెస్ట్, లేదంటే ముఖం కడుక్కునే బ్రష్ అయినా పెట్టినా పర్లేదు.
నిన్న వచ్చినాయి చూపెట్టిన, మళ్ళీ మళ్ళీ మందులు రాసిచ్చిండు.
ఇది ముందు భాగాన్ని కూడా వేస్తున్నా ఇదే విధంగా.
మళ్ళీ
మనకి ఈ భాగాన్ని కూడా ఉంది కదా, ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్ అదే విధంగా చేస్తాను. H P zero five.
ఎప్పుడు వస్తుంది? నువ్వు ఏం నిద్ర రాకపోతే ఒకరోజు రాకపోతే
ఓకే, దీన్ని పక్కన పెట్టేస్తాం. మనకు ఆల్రెడీ మరొక పాయింట్ ఉందండి. ఇదిగోండి, మనకి ఈ పాయింట్ ఈ పాయింట్కి రెడ్. ఇప్పుడు మనము ఆల్రెడీ మనం బ్లూ మరక తీసేసాము, ఇప్పుడు వచ్చేసి రెడ్, ఈ రెడ్ ఇంకు మరకని తీసేద్దాం. ఇదిగోండి జేబులో కక్కిపోయింది, ఇదిగోండి జేబులో. దీన్ని కూడా క్లీన్ చేద్దాం. సేమ్ ప్రాసెస్ చేసి ఆయిల్ గ్రీస్ ఆయిల్ గ్రీస్ తీస్తున్నానండి దీంతో.
ఏం వస్తావా కిరణ్?
ఇదిగోండి రెడ్ ఇంకు పడిపోయింది కదా మనకు జేబు దగ్గర కనిపిస్తుంది కదా, కేవలం ఒక నాలుగు చుక్కలే అండి.
వస్తావా?
కలర్ ఏ విధంగా మారిపోతుంది చూసారా?
మేమా?
ఇదిగోండి నాకు చేతులకు ఎలాగ అంటికపోతుందో చూసారు కదా, ఆరెంజ్ కలర్ లాగా
ఇంకా ఇట్లే.
పోయిందా ఇది కూడా. ఓకే అండి, ఎయిటీ పర్సెంట్ కంటే నైంటీ పర్సెంట్ దాకా పోయిందండి. మనం తీసాము ఈ విధంగా. ఇదిగోండి బ్యాక్ సైడ్ లోపట దీనిపైన మనం ఇప్పుడు H P zero five same to same మనము ఆ బ్లూ పెన్కి అయితే అంటిందని ఎలాగ చేసామో ఆ షర్ట్కి సేమ్ దీనికి కూడా మనము హెచ్పి జీరో ఫైవ్ కూడా మనము హెచ్పి జీరో ఫైవ్ వేసేసి ఆ తర్వాత బూస్టర్ పౌడర్ వేసేద్దాం. జస్ట్ ఒక టెన్ మినిట్స్ మనం పక్కన పెట్టేద్దాం. ఈలోపు మనం ఆ పక్క షర్ట్ ఎలా ఉందో చూద్దామండి. చూడండి, జీన్ పాయింట్ వచ్చేసి మనకి రెడ్ ఇంక్ మరక అంటింది కదా, ఈ రెడ్ ఇంక్ మరక కూడా క్లీన్ అయిపోయిందండి. ఇక్కడ ఉంది ఆల్రెడీ, ఇదిగోండి ఇక్కడ మనకి లోపలికి వెళ్ళి చూస్తే ఇదిగోండి జేబులో మనకి ఈ విధంగా ఉంది. నేనే ఇక్కడికి ఆపేసాను, ఇక్కడికే వదిలేసాను మీకు చూపించడానికి. ఇది పాయింట్ చేంజ్ అయిందా అనుకుంటారు, అందుకని పాయింట్ చేంజ్ కావాలండి. చూడండి, ఇదిగోండి ఇదిగోండి మనకు ఈ లాల్చీ పైన కూడా గోధుమ కలర్లో ఉన్న లాల్చీ పైన కూడా బ్లూ కలర్ బ్లూ ఇంక్ అంటింది కదా, ఆ బ్లూ ఇంక్ కూడా క్లీన్ అయిపోయిందండి. దీనికి హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఉండే, ఇదిగోండి ఇటువైపు ప్లస్ ఇదిగోండి ఇటువైపు ప్లస్ ఇటువైపు రెండు వైపులా కూడా ఇదిగోండి ఇటు మరొక షర్ట్ ఇటు హ్యాండ్స్ ఉంది కదా, ఇదిగోండి ఇక్కడ కూడా మనకు చూడండి ఇటువైపు ఇదిగోండి మనకి ఇంకు మరకలు మీకు క్లీన్ చేయాలంటే మన దగ్గర ఉన్న ఆయిల్ గ్రీస్ ఆయిల్ గ్రీస్తో ఎయిటీ పర్సెంట్ వరకు వెళ్తుందండి. అదే సేమ్ వైట్ క్లాత్ అయిందనుకోండి, మిగతా twenty percent white cloth stain రిమూవర్తో మీకు ఒకే నిమిషంలో క్లీన్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఇది కలర్ క్లాత్ కాబట్టి మనము ఆయిల్ గ్రీస్తో ఎయిటీ పర్సెంట్ వరకు క్లీన్ చేసామండి. మిగతా ట్వంటీ పర్సెంట్ వచ్చేసి హెచ్పి జీరో ఫైవ్ బూస్టర్ పౌడర్తో మిగతా ట్వంటీ పర్సెంట్ అనేది మనం క్లీన్ చేయడం జరిగింది. మీకు ఎవరికైనా chemicals H P zero five booster powder oil grease chemicals కావాలి అనుకుంటే వీడియోలో కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి, తప్పకుండా పంపించేస్తాము. అదేవిధంగా మీకు ఎవరైనా కొత్తగా డ్రై క్లీనింగ్ స్టార్ట్ చేస్తాము అనుకున్న వారు ఉంటే వారికి ట్రైనింగ్ అనేది కావాలి అనుకుంటే మన కింద వీడియోలో నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. తప్పకుండా మన దగ్గరకు వచ్చేస్తే రెండు వేల రూపాయల ఫీజు, నేనే మీ దగ్గరకు వస్తే టూ డేస్కి ఫైవ్ థౌజండ్ రూపీస్ ఫీజు ఉంటుంది. మీరు కావాలంటే కింద వీడియోలో నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. Thank you.